ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరో పోరుబాటకు JAGAN సిద్ధమయ్యారు. ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. అటు కూటమిలోని మూడు పార్టీలు రాజకీయంగా తమ పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం లక్ష్యంగా మాజీ సీఎం JAGAN పోరుబాట పట్టారు. ఇప్పటికే మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో నిర్మాణం వ్యతిరేకిస్తూ నిరసనలకు పిలుపునిచ్చారు. ఈ నెల 28న ధర్నాకు నిర్ణయించారు. తాజాగా మరో పోరుబాటకు JAGAN సిద్ధమయ్యారు. స్వయంగా నిరసన దీక్షకు సమాయత్తం అవుతున్నారు. ఈ మేరకు పార్టీ నేతలు వెల్లడించారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజంపేటలో బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. బల్క్ డ్రగ్ పార్క్ వద్ద RAJAIAHPET ముద్దు అనే నినాదంతో గత నెల రోజులకు పైగా పోరాటం చేస్తున్నారు. పోరాటం చేస్తున్న మత్స్యకారులకు వైసీపీ మద్దతుగా నిలిచింది. చలో రాజయ్యపేటకు నిర్వహించారు. వారికి మద్దతు పలికారు. మాజీ మంత్రి బొత్స పార్టీ తరపున మత్స్యకారులకు సంఘీభావం ప్రకటించారు. తాము పరిశ్రమలకు వ్యతిరేకం కాదని చెబుతూనే మత్స్యకారులకు నష్టం చేస్తే చూస్తే ఊరుకోబోమని తేల్చి చెప్పారు. వీరికి మద్దతుగా మాజీ సీఎం JAGAN RAJAIAHPET వస్తారని బొత్స వెల్లడించారు. బాధితులకు JAGAN మద్దతుగా నిలుస్తారని, నిరసనలు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. ప్రజలు వ్యతిరేకిస్తున్న బల్క్ డ్రగ్ పార్క్ ఎందుకు పెట్టాలని బొత్స ప్రశ్నించారు. తాము JAGAN ఆదేశాల మేరకే బాధితుల వద్దకు వచ్చామని, వారి ఆవేదన JAGAN కు వివరిస్తున్నామని చెప్పుకొచ్చారు. హోంమంత్రి అనిత తీరు పైన బొత్స ఆగ్రహం వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ పార్క్ పైన ఎన్నికల సమయంలో TDP నేతలు చేసిన ప్రచారాన్ని మాజీ మంత్రి కన్నబాబు గుర్తు చేశారు. బల్క్ డ్రగ్ పార్కు వైసీపీ వ్యతిరేకమని స్పష్టం చేశారు. పరిశ్రమల వ్యర్థాల సముద్రంలో కలుషితం చేస్తాయని, వేటపై ఆధారపడి బతుకుతున్న తమకు నష్టం చేస్తాయని స్థానికులు వివరించారు. తమ బాధ అర్థం చేసుకోమని నెల రోజులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నామని చెప్పారు. వచ్చే నెల మొదటి వారంలో JAGAN రాజయ్యపేటకు వస్తారని, మద్దతుగా నిలుస్తారని వైసీపీ నేతలు మత్స్యకారులకు హామీ ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.